Hi viewers, welcome to our channel. ఈరోజు మనం kasinayana ashramam గురించి తెలుసుకుందామండి.
కేవలం నాయన గొప్పతనము, నాయన విశిష్టత చాలా ఇది. చాలా మందికి చాలా రకాలుగా మహిమలు అనేవి జరుగుతాయి.
హాయ్ మేడం, నమస్తే.
నమస్తే మేడం.
మేడం, kasinayana ashramam ఎక్కడుంది మేడం?
ఆ, kadapa district Porumamilla జ్యోతి క్షేత్రం.
ఓకే.
kasinayana ashramam అనేది మొత్తం మన మన సైడ్ అనేది ఏ చీరాల సైడ్, ప్రకాశం డిస్టిక్ ఇటు సైడ్ తక్కువ. బట్ కడప సైడ్ ఏంటంటే నాయన అంటే తెలియని వాళ్ళు అనేది ఉండరు అనమాట. బాగా నాయన్ని ఇచ్చేస్తారు.
ఓకే.
నాయన పేరుతో ఎక్కడ ఎవరు ఆశ్రమం అనేది పెట్టినా ట్వంటీ ఫోర్ అవర్స్ నిత్య అన్నదానం జరుగుతూనే ఉంటుంది.
ఓకే.
ఆన్ the spot ఇప్పుడు మనకి ఒక లారీ జనం వెళ్ళినా ఇమ్మీడియట్లీ అన్నదానం అనేది జరుగుతూనే ఉంటుంది. దానికి లిమిట్ అనేది ఉండదు. మామూలుగా జనరల్గా ఇప్పుడు మనం వేరే చోట కొన్ని చోట్ల వెళ్తే మార్నింగ్ వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం భోజనానికి వెళ్తే వాళ్ళు మళ్ళీ ఎందుకు వచ్చావు ఇలాంటి క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. బయట ఏదన్నా మనం పెద్ద ముసలి వాళ్ళు అట్లా ఆశ్రమానికి వెళ్ళిన చోట.
అదేలేండి,
బట్ నాయన దగ్గర ఏంటంటే నువ్వు ఎన్నిసార్లు వెళ్ళినా కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎందుకు వస్తున్నావు, నీకు ఎందుకు మీల్స్ పెట్టాలి అనే ఆప్షన్ ఇది ఉండదు, క్వశ్చన్ రాదు.
క్వశ్చన్ రాదండి. ఓకే మేడం, ఆ kasinayana nayana ఇష్ట విశిష్టత ఏంటి మెయిన్గా?
హండ్రెడ్ పర్సెంట్ మెయిన్ ఆయన అన్నార్థం అనేది ఆకలితో ఉన్న వాళ్ళని చూడకూడదు అనేది మెయిన్. ఆయన పేరుతో ఎక్కడ ఆశ్రమం పెట్టినా అన్నదానం అనేది జరుగుతూనే ఉంటుంది. ఆయన గరుడాద్రిలో అన్నపూర్ణాదేవి కోసం ప పన్నెండేళ్ళు తపస్సు చేశారు.
అక్కడ ఎందుకు బాగా ఫేమస్ అయింది కా ఆశ్రమం?
మెయిన్ వచ్చేసి భోజనమే. ఆయన అడిగిన కోరికలు కానీ మనం ఏది అనుకుంటే అది కోరికలు కానీ అవి మొత్తం బాగా ఇదవుతూ ఉంటాయి అన్నమాట. మనకి కోరికలు ఏ కోరిక తీ అనుకున్నా సరే. బట్ అయితే ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే అక్కడ ఎవరు ఏదో చెప్తారు ఆ, లేకపోతే ఏదన్నా ప్రశ్న చెప్తారు. ఆ, మామూలు జనరల్గా ఇప్పుడు ఏదైనా టెంపుల్కి వెళ్తే మనకు అక్కడ ప్రశ్నలు చెప్తారు, మనకి సమస్య సాల్వ్ అవుతుంది అనేవి ఉంటాయి.
అదే. ఆ!
బట్ నాయన దగ్గర అలాంటివి ఏమి ఉండవు.
హ్మ్. హ్మ్.
అలా ప్రశ్నలు చెప్పేవాళ్ళు లేకపోతే నీకు ఇది అవుతుంది అనే కాన్సెప్ట్ ఏమి ఉండదు.
హ్మ్.
మనం వెళ్ళి హార్ట్ఫుల్గా నువ్వేం పూజ చేస్తావో అది నీకు హండ్రెడ్ పర్సెంట్ అది మంచిది అనుకుంటే నాయన ఖచ్చితంగా తీర్చేస్తారు.
అంటే కోరికలు కోరుకున్న కోరికలు తీర్చే దేవుడిగా నమ్ముతారా?
Hundred percent.
స్వామివారి సొంత బెరుసు సొంత ఊరు వచ్చేసి బెరుసుపల్లె గ్రామం, nellore జిల్లా, ఉదయగిరిత. స్వామివారి తల్లి గారి పేరు వచ్చేసి కాసమ్మ, తండ్రి గారి పేరు వచ్చి సుబ్బాయి. చిన్నతనంలోనే kasinayana గారు వాక్సిద్ధి కలిగారు. అలా స్వామివారికి చిన్నతనంలోనే వాక్సిద్ధి అంటే అక్కడ ఉన్న ప్రజలు ఏదైనా వచ్చి స్వామివారి ప్రశ్న అడిగితే అది వాళ్ళకి కర్తవ్యం నెరవేరడం. అలా స్వామివారు అలా అలా ఉండేవాడు. అనంతరం స్వామివారు చిన్నతనంలోని తల్లిదండ్రులు పరంపరించిన తర్వాత వాళ్ళ అక్కగారి కాసమ్మ గారైన వివాహ వివాహం చేసేసి స్వామివారి ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి అక్కడి నుంచి అతిరాజే గురుడే గారి దగ్గర సుసుకాలు పొంది స్వా అక్కడి నుంచి కాశీకి వెళ్ళి అక్కడ తపస్సు చేసి స్వామివారి తపోశక్తుని కొద్ది ఆ స్వామిని ఇక్కడ జ్యోతి క్షేత్రమని నారసింహస్వామి స్వామి కనపట్టి ఇక్కడికి ప ఇక్కడికి వచ్చి స్వామి అది జ్యోతి క్షేత్రం అనేది కృతయుగంలో ఒక లక్ష్మీ రాశిగా వెలిసారు. అలా స్వా దక్షిణ రాశిగా వెలిసి ద్వాపరయుగం అప్పుడు జనమేజయ మహారాజు గారికి ఇక్కడ జ్యోతి స్వరూపంలో నరసింహస్వామి దర్శనమిస్తే ఆయన నవనాథులు అవ అపమార్శక్తి తొమ్మిది అవతారం చెప్పి ఈయన పదో అవతారం జ్యోతి స్వరూపంలో వెలిచ వేచరువోదు. స్వామివారి ఇక్కడికి వచ్చి ఆ నరసింహస్వామిని దర్శనం చేసుకొని ఈ జ్యోతి క్షేత్రం అనేది అహోబిలానికి ముఖద్వారం. చేతిలా దాని గరుడాద్రి గరుడాద్రి అనంతరం ఆ ఆవరణ నరసింహస్వామి చిన్న అహోబిలం పెద్ద అహోబిలం. అలా స్వామివారి ఇక్కడ జ్యోతి నరసింహస్వామి దర్శనం చేసుకొని ఆయన నిత్య కైంకర్యాలు చేసుకుంటూ ఇక్కడి నుంచి గరుడాద్రి అక్కడికి వెళ్ళి అక్కడ ఫస్ట్ ఆశ్రమాన్ని స్వామివారి ఏర్పాటు ఏర్పాటు చేసి అక్కడ నిత్యాన్నదాన కైంకర్యాలు రంగనాయకమ్మ రంగనాయకమ్మ సుబ్బారెడ్డి సుబ్బా సుబ్బారెడ్డి గారి చేత చేర్పించేవారు. రామ సుబ్బారెడ్డి గారి చేత చేర్పించేవారు. వాళ్ళిద్దరి వాళ్ళిద్దరు దంపతులు ఫస్ట్ ప్రధానంగా kasinayana గారు ప్రధాన మొదలు వాళ్ళు ఫస్ట్ అన్నదానం వాళ్ళ చేతనే ఫస్ట్ జరిగి జరిగబడి అనంతరం kasinayana గారు అక్కనే తపస్సు చేసుకుంది తపోశక్తులు దౌడి నరసింహస్వామి ద్వారా అనుగ్రహంతో జీర్ణోద్ధారణ భవనానికి వెళ్ళారు. స్వామివారు kasinayana గారు వచ్చేసి శివుడి అంశతో పుట్టారు. ఈయన నరసింహస్వామి భక్తుడు. ఈయన రూపం కూడా నరసింహస్వామి లాగానే ఉగ్రంగా ఉంది. అడిషనల్ అక్కితే అరిచేవారు అక్కిద మాట్లాడారు. అలా ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేసి స్వామివారి స్వప్నంలో ఉన్న రోజు అన్నపూర్ణేశ్వరి మాత ఇక్కడ భూమిలో ఉన్న కనపడితే ఆమెని బయటికి ఇంచి జ్యోతి క్షేత్రంలో ఒక సకాల పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ కొత్త భవనులతో ప్రతిష్ఠింపజేసి అదే రోజే స్వామివారు కూడా చెప్పి సమాధి అయ్యారు. ఈ యోగ సమాధి
ఎవరెందుకు తపస్సు చేశారో తెలుసా?
తపస్సు చేసిన ప్రాంగణం అనేది అది స్వామివారు తపస్సు చేసింది గజనకే గజకేచరి గుంటం. హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత నరసింహస్వామి తన బోర్లలో ఉన్న రక్తాన్ని ఆ గజకేచరి గుంటంలో అది ఆ గంగాద్రి ప్రాంగణంలోనే ఉంటుంది. ఆ వృత్తం అనేది ఎవరికి ఆ సాధారణ మానవులకి ఎవరికి కనబడదు. అది స్వామివారికి దర్శనమిస్తే అందులో తపస్సు పదకొండు సంవత్సరాలు తపస్సు చేసి శ్రీ నరసింహస్వామి వరాన్ని నరసింహస్వామి కృపకి పాత్రయ్యి స్వామివారు జీర్ణోద్ధరణ వరాన్ని పొందారు.
కేవలం నాయన గొప్పతనము, నాయన విశిష్టత చాలా ఇది చాలా మందికి చాలా రకాలుగా మహిమలు అనేవి జరుగుతాయి. మనం ఇక్కడ ఎవరిని కదిలించినా సరే వాళ్ళకి ఎవరొకటి ఏదో ఒకటి మిరాకిల్ వాళ్ళకి జరిగిన అనుభవం అనేది చెప్తూ ఉన్నారు. వాళ్ళలో నేను ఒకదాన్ని. ఆ గరుడాద్రికి అనేది వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళు గరుడాద్రికి అని వెళ్తారు. పదకొండు కిలోమీటర్లు పదకొండు కిలోమీటర్లు ఉంటుంది, ఐదు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు ఉంటుంది. మేబీ ఆ వెళ్ళి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీ అక్కడికి వెళ్ళి నాయన తపస్సు చేసిన చోటు, సజీవంగా నాయన ఇక్కడ తిరిగాడిన చోటు, నాయన ప్రతి ఒక్క దీన్ని ఆయన స్వతహా ఇది. సో ఇక్కడ ఇది అనేది చాలా విశిష్టమైనది. దర్శనం చేసుకోండి, చాలా మంచిది.
నేను దాదాపు నేను వెళ్ళటం స్టార్ట్ అయింది ఒక నైన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ నుంచి వెళ్తున్నా.
ఓకే. ఉమ్.
అంతకుముందు నాకు తెలీదు.
ఉమ్.
బట్ నేను వెళ్ళిన తర్వాత నాకు ఇదైంది ఏంటంటే నేను అక్కడ ఎవ్రీ ఇయర్ పసుపు కుంకుమ అనేది పంచుతాను, తాంబూలం.
ఓకే. అలా కూడా జరుగుతాయి అక్కడ?
ఆ, ప్రతి ఇయర్ గురు పౌర్ణమికి వచ్చేసి జూన్లో జూలైలో గురు పౌర్ణమి జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ దత్తాత్రేయ జయంతి డిసెంబర్లో జరుగుతుంది.
ఉమ్.
ఆ టూ టైమ్స్ పెద్ద ఆరాధన జరుగుతుంది.
ఓకే.
మెయిన్ the December Dattatreya
అంటే ఇయర్లో ఆ టైంలో బాగా జరుగుతుంది, తిరునాళ్ళ జరుగుతుంది.
చాలా బాగా జరుగుతుంది.
ఓకే.
ఆయనకి దత్తాత్రేయ జయంతి రోజు బాగా చేస్తారు, బాగా ఉత్సవాలు చేస్తారు, కొన్ని లక్షల మంది జనం వస్తారు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఆ రోజు జ్యోతి అని చెప్పని ఎత్తుకుంటారు. ఆ జ్యోతి ఎత్తుకునే వాళ్ళకి అన్నపూర్ణాదేవి స్వరూపంతో భావిస్తారు వాళ్ళని.
ఉమ్. ఉమ్.
మార్నింగ్ నుంచి వాళ్ళు ఫాస్టింగ్ ఉండి ఆ కొత్త శారీ కట్టుకొని మార్నింగ్ నుంచి ఉండి వాళ్ళకి పసుపు పూసి మళ్ళీ మళ్ళీ మాల వేసి ఒకళ్ళు కాళ్ళకు పసుపు రాస్తారు, ఒకళ్ళు చేతులకు రాస్తారు, ఒకళ్ళు మొహం రాస్తారు, ఒకళ్ళు బొట్టు పెడతారు.
ఓకే. ఉమ్. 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 ఉమ్.
అలా పెట్టిన పెట్టి వాళ్ళకి తాంబూలం అనేది ఇస్తారు. అలా ఇవ్వడం చాలా అంటే చాలా అదృష్టంగా భావిస్తారు. మేబీ నాకు అలాంటి అదృష్టం దొరకడం నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఫీల్ అవుతుంది.
మళ్ళీ పసుపు అవి రాస్తారు అన్నారు కదా, అది ఏం ఆచారం, ఎందుకు రాస్తారు అట్లా?
అంటే ఆ అక్కడ ప్రతి ఒక్కరు కూర్చున్న ఒక్కళ్ళు ప్రతి ఒక్కరు ఒక దేవతా స్వరూపం మనము భావించి వాళ్ళకి ఒకళ్ళు వచ్చేసి ఫేస్కి రాస్తారు, చేతులకి పసుపు రాస్తారు.
ఉమ్. ఉమ్. అంటే మనల్ని దేవతలా భావిస్తారా?
బా మనం వాళ్ళ మొక్కుబడిగా ఆ జ్యోతి ఎత్తుకోవడానికనే, నాయన అంటేనే జ్యోతి స్వరూపం.
ఓకే.
ఆ జ్యోతి స్వరూపాన్ని ఆ జ్యోతిని ఎత్తుకోవడానికి వాళ్ళు మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉంటారు.
ఫాస్టింగ్.
ఫాస్టింగ్ ఉండి వాళ్ళకి అమ్మవారిగా భావించి మనం బొట్టు ఎ- ఇప్పుడు మన ఇంటికి సాక్షాత్ ఆ, మనం ఇప్పుడు మన ఇంటికి ఒక ముత్తైదు వస్తుంది, మనం వాళ్ళకి కాళ్ళు కడిగి మనకి పసుపు పూసి బొట్టు పెట్టి మనం తాంబూలం ఇస్తాం.
ఉమ్. అంటే అది ఒక ఆచారం లాగా చేస్తారు అక్కడ. ఉమ్. ఆ, పసుపు కుంకుమ ఇస్తాం. ఆ.
అలానే వాళ్ళకి కూడా ఏంటంటే అలా పసుపు పూసి బొట్టు పెట్టి వాళ్ళకి మెల్లో మాల వేసి అన్నీ ఇచ్చి మనం తాంబూలం అనేది ఇస్తారు. Thanks.
Thank you madam, చాలా బాగా చెప్పారు. Thank you very much.
Thank.